ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్ పదిహేడవ సీజన్ విడుదలైంది. తొలి మ్యాచ్లో డిఫెండింగ్ ఛాంపియన్ చెన్నై సూపర్ కింగ్స్ ఆడనుంది. ఈ మ్యాచ్ మార్చి ఇరవై రెండున ఎంఏ చిదంబరం స్టేడియంలో జరగనుంది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుతో చెన్నై తలపడనుంది. మొదట ఇరవై ఒక్క మ్యాచ్లకు సంబంధించి షెడ్యూల్ కూడా విడుదలైంది. చెన్నై జట్టు తొలి మ్యాచ్ని తొమ్మిదోసారి ఆడనుంది. ఇంతకుముందు జట్టు రెండు వేల తొమ్మిది, రెండు వేల పదకొండు, రెండు వేల పన్నెండు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది, ఇరవై ఇరవై, ఇరవై ఇరవై రెండు, ఇరవై ఇరవై మూడులో ప్రారంభ మ్యాచ్ను ఆడింది. ఢిల్లీ క్యాపిటల్స్ తన తొలి రెండు మ్యాచ్లను విశాఖపట్నంలో ఆడనుంది. మహిళల ప్రీమియర్ లీగ్ ఫైనల్ మ్యాచ్ ఢిల్లీలో జరగనుంది. ఆ తర్వాత వెంటనే ఐపీఎల్కు గ్రౌండ్ను సిద్ధం చేయడానికి సమయం పడుతుంది. ఈ కారణంగానే ఢిల్లీ తొలి రెండు మ్యాచ్లు విశాఖపట్నంలో జరగనున్నాయి. దేశంలో ఈ ఏడాది జరగనున్న సార్వత్రిక ఎన్నికల కారణంగా ఐపీఎల్ పూర్తి షెడ్యూల్ విడుదల కాలేదు. పదిహేను రోజుల షెడ్యూల్ మాత్రమే బయటకు వచ్చింది. లోక్సభ ఎన్నికల తేదీల ప్రకటన తర్వాత మిగిలిన మ్యాచ్ల షెడ్యూల్ విడుదల కానుంది. మొత్తం టోర్నీ భారత్లోనే జరుగుతుందని ఐపీఎల్ చైర్మన్ అరుణ్ ధూమాల్ తెలిపారు. రెండు వేల తొమ్మిదిలో మాత్రమే ఐపీఎల్ పూర్తిగా విదేశాల్లో ఆడగా, ఇక రెండు వేల పద్నాలుగులో సాధారణ ఎన్నికల కారణంగా యూఏఈలో కొన్ని మ్యాచ్లు జరిగాయి. అయితే రెండు వేల పంతొమ్మిదిలో సార్వత్రిక ఎన్నికలు జరిగినప్పటికీ టోర్నీని భారత్లోనే నిర్వహించారు. ఐపీఎల్ ముగిసిన కొద్ది రోజులకే టీ ట్వంటీ ప్రపంచ కప్ ప్రారంభం కానున్న దృష్ట్యా ఫైనల్ మే ఇరవై ఆరున జరిగే అవకాశం కూడా ఉంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.